అందరికీ నమస్కారం. Welcome back to my channel Geetha Education Info. Director of Health and Family Welfare నుండి పార్వతీపురం మన్యం జిల్లాలో ఆశా కార్యకర్తల పోస్టులకు నోటిఫికేషన్ విడుదలయ్యింది. నెంబర్ ఆఫ్ పోస్టులు 34, salary 10,000. Applicant must be ఆ విలేజ్కి రెసిడెంట్ అయి ఉండాలి. మెయిన్లీ వివాహిత్ అంటే మ్యారీడ్ ఉమెన్, విడోస్, డైవర్స్ అయిన వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. తెలుగు రాయడం, చదవడం వచ్చి ఉండాలి. అప్లికేషన్ ప్రాసెస్: అప్లికేషన్ ఫామ్ను ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్ చేసి, దాంతోపాటు residence certificate, 10th class memo, ration card, Aadhaar card తీసుకొని ఇవాళ సాయంత్రం 5 లోపు ప్రైమరీ హెల్త్ సెంటర్లో సబ్మిట్ చేయాలి. ఈ వీడియోలో ఏ ఏ ప్లేస్లో ఎన్నెన్ని నోటిఫికేషన్స్ ఉన్నాయనేది క్లియర్గా వివరించడం జరిగింది. ఒకసారి వీడియోని పాజ్ చేసి చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఎవరికైనా ఒకరికి యూజ్ అవుతుంది. అప్లికేషన్ ఫామ్ అనేది వీడియో చివరిలో ఇస్తున్నాను, చూడండి. నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను వీడియో చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
Last date July 5th 5 PM లోపు సబ్మిట్ చేయాలి.
Thank you.